చుట్టూ ఒంటరితనం, నా వెంట శూన్యం, ప్రకృతి అంతా నిశ్శబ్దం. ఈనాటి నా పరిస్థితికి కారణం రెండు అక్షరాల ప్రేమ. అది పంచిన ప్రాణం లేని ఆనందం, ప్రాణం పోని బాధ. ప్రేమ నాకు పరిచయం కాకముందు ఇలా లేను. ప్రేమ పరిచయం తర్వాత తొలి ప్రేమ నాలో ఎన్నో ఎన్నో ఆలోచనలను, ఆశలను, మార్పులను తీసుకొచ్చింది. తొలి ప్రేమలో ఆనందం మాటల్లో కాదు, పాటలో వినాలి.
తొలి ప్రేమ నీ రూపం గుండెల్లో చలిబొమ్మ. తొలి ప్రేమ ఆనందానికి నువ్వే చిరునామా. నిన్నలా నన్ను ఉండనివ్వని నీ హడావిడి, ఆకాశం తాకుతున్ననే నీ మాయలో పడి, ఎప్పటిలా గుండెను శ్వాస చేరుతున్న ఇప్పటికిప్పుడు దాని బరువును పెంచేస్తావు. ఎంతో కాలంగా కవితకై కుస్తీ పడుతున్న సులువుగా కలముతో కవితను అల్లిస్తావు. ఇది అంతా నీ మాయ కాదు అనకుమా. తొలి ప్రేమ నీ రూపం గుండెల్లో చలిబొమ్మ. తొలి ప్రేమ ఆనందానికి నువ్వే చిరుమమా. కోపంతో కాలక్షేపం చేయని నీ నీ మాయ సరదాగా చిందులేస్తుంది నాలోని హాయ్. ఎప్పటిలా కనులు వాలకుమ్మా, క్షణం క్షణం వాటికి మెలకువనిస్తావు. ఎంతో కాలంగా పెదవులు పలుకుతున్నా కొత్తగా I love you అంటూ మాటలు పుట్టిస్తావు. ఇది అంతా మీ మాయ కాదు అనకుమా. తొలి ప్రేమే నీ రూపం గుండెల్లో చెలిబొమ్మ. తొలి ప్రేమ ఆనందానికి నువ్వే చిరునామా.
తనతో పరిచయం, ప్రయాణం ఎంతో ఆనందంగా గడిచేది. రోజులు గంటల్లా, గంటలు క్షణాల్లా, ఒక మాటలో చెప్పాలంటే యుగాలు కూడా క్షణాలలా గడిచేవి. ఆలోచనంతా తనే నుండి ఉండేది. అప్పుడు తను తప్ప నాకు మరో ఆలోచన ఉండేది కాదు. మరో లోకం కూడా లేదు. నా ప్రాణం అంతా తనేలా ఉండేది.
వెదికే కన్నులు సాక్షి, వేచిన హృదయం సాక్షి, నీవే నా ప్రాణం. కదిలే అడుగులు సాక్షి, నిన్ను కోరే మనసు సాక్షి, నీవే నా ప్రాణం. గుండెను చేరే శ్వాస సాక్షి, మదిలో కలిగే ఆశ సాక్షి, నీవే నా ప్రాణం. కనుల వీడని కలలు సాక్షి, పెదవుల వాడని నవ్వులు సాక్షి, నీవే నా ప్రాణం. నన్ను చేరిన జననం సాక్షి, నన్ను చేరని మరణం సాక్షి, నీవే నా ప్రాణం.
ఎందుకో తెలియదు, ఆనందం తనతో ఎక్కువ కాలం స్నేహం చేయలేదు. తను పరిచయమైన కొంతకాలానికి నన్ను విడిచి దూరంగా వెళ్ళిపోతుంది. అందువల్లనేమో ప్రేమలో చిన్న చిన్న కలహాలు. ఆ సమయంలో.
ప్రియతమా ఇది తొలి ప్రణయమా, తుది సమరమా? నీ నవ్వులతో నా వైపు ఆనందాన్ని విసిరి వేస్తావు. అది నన్ను చేరి నా పెదవుల నవ్వుగా మారే లోపు మాయం చేస్తావు. నీ అడుగులు నా వెంట నడిపిస్తూ నాలో ధైర్యం పోస్తావు. ధైర్యంగా అడుగు వేద్దామనుకొని చుట్టూ చూస్తే నన్ను ఒంటరి చేస్తావు. ప్రియతమా ఇది తొలి ప్రణయమా, తుది సమరమా? నా కన్నులు చూసిన ఆనందం నీ నవ్వు, నా గుండె కోరిన ప్రాణం ఎక్కడ ఉన్నా నువ్వు. నీ బూనం నా మాటలను తినేస్తూ, నీ దూరం నా ప్రాణం తీసేస్తూ. ప్రియతమా, ఇది తొలి ప్రణయమా, తుది సమరమా? జననమం మరణమండ్రలో నీతో ప్రయాణం, సమరం సౌఖ్యంతో నీ కోసం సావాసం. తీరాలు వేరైనా గమ్యం ఒకటై, కలలు వేరైనా కలయికలో ఒకటై, కలిసుండాలనుకున్నా ప్రియతమా. ఇది తొలి ప్రణయమా, తుది సమరమా?
సమస్యలు తారాస్థాయికి చేరుకున్నాయి. ప్రేమలో తను నాతో కలిసి ప్రయాణించాలి అనుకోవడం మానేసింది. విడిచి వెళ్ళడమే తన నిర్ణయం అని నాకు అర్థమైంది. అప్పుడు నా పరిస్థితి.
తుది ప్రేమ నీ రూపం ఇక శూన్యమా?
తుది ప్రేమ నీ పలుకులన్నీ మౌనమా? గుండె నిడి ప్రాణం పోయేలా చేస్తుంది నీ హడావిడి. ప్రణయాన్ని ప్రళయంలో పడవేస్తుంది నీ అలజడి. ఎప్పటిలా గుండెను చేరుతున్న శ్వాసలో ఇది వరకిటిలా ఆశ లేదు. కవిత గివిత అంటూ కాలంలో కుస్తీ పట్టాలన్న కోరిక లేని లేదు. ఇది అంతా నీ వల్ల కాక నాలో ఎలా కలిగిన మార్పో చెప్పమ్మా.
తుది ప్రేమ నీ రూపం ఇక శూన్యమా? తుది ప్రేమ నీ పలుకులన్నీ మౌనమా? ఆనందం అంటూ నాలో లేకుండా చేసావు. నిరీక్షణే నా కనులకు వరముగా ఇచ్చావు.
ఎప్పటిలా కనులు వాలుతున్న నిదురకే కరువవుతున్న పెదవులు ఎంతలా గోల చేస్తున్నా, ఆ శబ్దాన్ని మౌనంగా మార్చేస్తున్నా.
ఇది అంతా నీ వల్ల గాక నాలో ఎలా కలిగిన మార్పు చెప్పమ్మా.
తుది ప్రేమ నీ రూపం ఇక శూన్యమా?
తుది ప్రేమ నీ పలుకులన్నీ మౌనమా?
అందరి జీవితాలలో ఆనందం, బాధ అనే రెండూ ఉంటాయి. కొందరి విషయాల్లో బాధ కంటే ఆనందం ఎక్కువగా ఉంటుంది. మరి ఎందుకో నా విషయంలో మాత్రమే కనీసం రెండు సమానంగా కూడా ఉండవు. నా జీవితంలో ఎక్కువ భాగాన్ని బాధే ఆక్రమించి ఉంటుంది.
మౌనం శూన్యం మిగిలిన జీవితం. తను లేకుండా నేను, తనవు లేకుండా ప్రాణం, ఎంతకాలం బ్రతికినా. మౌనం శూన్యం మిగిలిన జీవితం. నవ్వులకు దూరంగా ఈ క్షణాలు భారంగా, కదిలే అడుగులు ఏటో తెలియకున్న కదిలేస్తున్నా గడిపేస్తున్నా. మౌనం శూన్యం మిగిలిన జీవితం. ఆనందం వదిలేసింది తను లేని నన్ను మరచి, శూన్యం చుట్టంలా దరి చేరింది తను లేని నన్ను తలచి. ఆశని ఎందుకో మోసుకొస్తున్నా, శ్వాస లేకున్నా తన ధ్యాసలో ఉన్నా. మౌనం శూన్యం మిగిలిన జీవితం. మరణానికి దారులు వెతుకుతూ ఆధారంత కన్నీళ్లు చల్లుతూ జ్ఞాపకాలు నెమరు వేసుకుంటున్నా, గుండెను కదిలిస్తున్నా కుదిపేస్తున్నా. మౌనం శూన్యం మిగిలిన జీవితం.
ప్రేమలో ఓడిపోయినంత మాత్రాన జీవితంలో ఓడిపోయినట్టు కాదు. ప్రేమలో ఓడిపోవడం వల్ల గుండెల నిండా బాధ ఉంటుంది. ఆ బాధను భరించలేక మనం చావు ఒక్కటే పరిష్కారం అని చనిపోతే ఆ చావు మన మీదే ఎన్నో నమ్మకాలు పెట్టుకున్న మన తల్లిదండ్రులు, తోబుట్టువులు ఎంతోమందికి శోకాన్ని మిగులుస్తుంది. ఇంతకు మించి జీవితం చాలా ఉంది. గెలవడం, ఓడిపోవడం చాలా సహజం. జీవితంలోనైనా ప్రేమలోనైనా ఒక్కసారి బాధ నుండి బయటికి రా. లోకం ఎంతో అందంగా కనిపిస్తుంది. నీకు జీవించాలన్న ఆశ చిగురిస్తుంది. ప్రేమలో ఓడిపోయిన చాలామంది జీవితంలో కూడా ఓడిపోయామని బాధపడుతూ ఉంటారు. బాధ దాటితే జీవితం బాగుంటుంది అని చెప్పటానికే ఈ చిరు ప్రయత్నం. మీ మహేష్.